హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అది తిరుగుతుంది. మా ఆయన లక్కీ బయటకు వెళ్ళారు చికెన్ తీసుకొచ్చడానికి. మేము టిఫిన్ చేసాము, దోశ చేశాను, తిన్నాము. ఇంకా కొంచెం చట్నీ ఉంది, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. మీరేం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తాను. చేసేటప్పుడు వీడియో కూడా పెడతాను, చూడండి. లక్కీ మా ఆయన వస్తున్నారు, ఇక్కడ వీడియో చూసి తీస్తున్నాను. వీళ్ళే. లక్కీ నైట్ బాగా అల్లరి చేసిండు, 2-3 టైం మధ్యలో లేచిండు, లేచి బాగా అల్లరి చేసిండు. ఇప్పుడు కొంచెం లేట్గా లేచిండు. సో మళ్ళీ డ్యూటీకి వెళ్తానని మా ఆయన వెళ్ళంగా అల్లరి చేస్తే చికెన్ కోసం వెళ్తుండు. సో అందుకని అల్లరి చేస్తే తీసుకెళ్ళాడు లక్కీని కూడా. చికెన్ ఇచ్చి మా ఆయన డ్యూటీకి వెళ్తాడు. ఇక
ఎటుపోయినావు ఇప్పుడు? ఎటుపోయినావు? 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 బుయ్యపోయినావా? ఏం తెచ్చినావు? చే తెచ్చినావా? తింటావు నువ్వు? చే తింటావా? తినవా? ఎందుకే?
మా ఆయనకి డ్యూటీకి టైం అయింది, అందుకని తొందరగా వచ్చి లక్కీని నాకు ఇచ్చి వెళ్ళాడు తొందరని. టైం వచ్చేసి ఆల్రెడీ అయిపోయింది. సో అందుకని ఎగిరితం మీద వెళ్ళాడు. లక్కీ ఆడుకుంటుండిగా. ఇంకా స్నానం ఏం చెప్పలేదు, ఇంత ముందుకే లేచాడని చెప్పా కదా. లేచినాక వెంటనే మళ్ళీ బయటకి వెళ్తే వస్తానని ఏడిస్తే తీసుకెళ్ళాడు. సో అందుకనే ఇంకా స్నానం చెప్పలేదు. ఇప్పుడు స్నానం చేపిస్తే వాటర్ పడతా. నేను వచ్చేసరికి నేను స్నానం చేసి రెడీగా ఉన్నా. మళ్ళీ ఏడుస్తాడు, నేను చేస్తా అంటే ఏడుస్తాడు. సో అందుకనే వాళ్ళు బయటకు వెళ్ళాక నేను ఫస్ట్ స్నానం చేశాను. లక్కీ స్నానం చేస్తావా? చేయవా? బుయ్య పోతావా? మళ్ళీ బుయ్య పోతాడట. లక్కీకి స్నానం చేపించాను, ఇప్పుడు ఆడుకుంటుండు లక్కీ. లక్కీ ప్రొద్దున దోశ తినలేదు, సో లక్కీ కోసము ఉప్మా చేస్తున్నా. కొంచెం అలర్ట్ చేస్తుండు, అందుకనే టీవీ పెట్టాను. టీవీ చూసుకుంటూ ఆడుకుంటుండు, మళ్ళీ ఇటు వస్తుండు. మొత్తం పౌడర్ పూసుకున్నాడు.
మా ఆయన బయటకు వెళ్ళి చికెన్ తీసుకొచ్చాడు. ఇది మొత్తం కడిగి పెట్టాను. ఇది నీట్గా కడిగి పెట్టాను. లక్కీకి రవ్వ వండినాక ఉప్మా చేశాక తినిపించాక అప్పుడు దాన్ని వండుతాను. ఉప్మా అయితే అయింది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను. ఇది కాసింత చల్లారినాక లక్కీకి తినిపిస్తాను. బట్టలు కూడా అయిపోయినట్టు ఇంకా 4 మినిట్స్ ఉందంతే. 4 మినిట్స్ తర్వాత బట్టలు తీసి ఆరేస్తాను. ఈరోజు మా అత్తమ్మే ఉన్నాయి ఓన్లీ, నాయి 2 నైటీస్ ఉన్నాయి. బట్టలు అన్నీ ఆరేసాను. ఇది మొన్న పెట్టించాము. ఇది ఇక్కడనే ఆన్లైన్లో కాదు, ఇక్కడ లోకల్ స్టోర్లో తీసుకున్నాము. బట్టలు ఆరేసాను, లక్కీకి తినిపించాను. తర్వాత ఇక వంట చేస్తున్నా. నేను ఇప్పుడు 3/4 కేజీ చికెన్ చేస్తున్నాను. దానికోసము 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత బ్రౌన్ కలర్ అవుతాయి. కొంచెం ఉప్పేస్తా, ఉప్పేస్తే తొందరగా బ్రౌన్ కలర్ అవుతాయి. మళ్ళీ చూసుకోవాలి, లాస్ట్లో ఉప్పు వేసేటప్పుడు మళ్ళీ చూసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది. ఇలా కొంచెం కలర్ మారాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకుందాము. ఇంత సరిపోతుంది. తర్వాత వెంటనే పసుపు కూడా వేసుకుంటా.
బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇస్తా. ఇలా బాగా కలుపుకున్నాక మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ చికెన్ నూనెలో బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టుకుందాం. 5 మినిట్స్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం చికెన్ ఎట్లా ఉందో. మంచిగా నూనెలో మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంతలో కారం వేసుకుందాము. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము. ఉప్పు ఇంత ముందుకు వేసుకున్నాం కదా ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి, మళ్ళీ చూసుకుని వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇది వేస్తే కొంచెం కలర్ బాగుంటుంది, అందుకోసమని ఇది ఒక 2 స్పూన్స్ వేస్తాను. ఇప్పుడు దీన్ని కలపకూడదు, ఇలానే మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచుదాము. ఇలా 2 మినిట్స్ మూత పెట్టి ఉంచడం వల్ల కారం అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంకొక సైడ్ రైస్ కూడా పెట్టాను ఇక్కడికి. ఇదేమో లక్కీకే వండిన కదా రవ్వ, అది ఉప్మా. కారం ఉడికేంతలోపు ఇక్కడ కొత్తిమీర నీట్గా చేసుకుందాము. అయితే ఈ మధ్య కొత్తిమీర బాగా వస్తలేదు, అంత కొంచెం మట్టి మట్టి ఉంటుంది. సో దీన్ని నీట్గా కొత్తిమీరని తెంపుకొని నీట్గా కడుక్కోవాలి.
కొంచెం బాగుంటలేదు అస్సలే కొత్తిమీర. మీలో కొత్తిమీర అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. నాకైతే అన్ని కర్రీస్లో కొత్తిమీర వేయడం అంటే చాలా ఇష్టం. ఇట్లా కాడలతో వేసుకోవాలి, ఓన్లీ లీవ్సే కాక కాడలతో వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా నచ్చుతుంది నాకు. కానీ అంత బాగా వస్తలేదు ఈ మధ్య. వర్షాలు కూడా లేవు ఇటు, వర్షాలు కూడా ఇప్పుడు ఈ మధ్య ఆగిపోయినాయి, వర్షాలు ఏం పడతలేవు. అయినా కూడా కొత్తిమీర అనేది బాగా వస్తలేదు, కొంచెం మట్టి మట్టి వస్తుంది. ఒకసారి కర్రీ చూద్దాము ఎలా ఉందో. ఇలా కారం అంతా ఉడుకుతుంది మంచిగా నూనెలో. ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా చేస్తే టేస్ట్ అనేది కూర చాలా బాగా వస్తుంది. మనం కారం వేసిన వెంటనే వాటర్ పోసామనుకోండి, ఆ ముక్కకి కారం అనేది పట్టక అంత కూర అంతా టేస్ట్ ఉండదు. సో అందుకోసమని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 1 మినిట్ ఇలానే ఉంచుదాం. తక్కువ ఫ్లేమ్ మీద, మొత్తం సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి ఆయిల్లో బాగా ఉడికింది కూర. ఏ ముట్టద్దు, ముట్టద్దమ్మా, ఏ ముట్టద్దు, లే ముట్టద్దు పో. చాయ్ అది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం.
మళ్ళీ వాటర్ అన్ని వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. తర్వాత మసాలా వేసుకోవడం, మసాలా వేసుకొని కొత్తిమీరకు వేసుకుంటే అయిపోతుంది కర్రీ. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం మీడియం పెడుతున్నా. రైస్ కూడా పొంగుతుంది. ఇప్పుడు మసాలా వేసుకుందాము, చికెన్ మసాలా. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే కూర రెడీ అవుతుంది. అన్నం కూడా సిమ్లో పెట్టాను, అన్నం రెడీ అవుతున్నట్టే. ఇప్పుడు ఒకసారి చికెన్ చూద్దాం, మంచిగా దగ్గర పడి ఉంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే చికెన్ కంప్లీట్ అయినట్టు. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, yummy yummy chicken curry ready. Taste అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ తినేటప్పుడు టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. చికెన్ ఇప్పుడే కంప్లీట్ అయింది. రైస్ కూడా ఆఫ్ చేశాను. ఇక మా బావ వచ్చినాక ముగ్గురం కలిసి తింటాము, నేను, అత్తమ్మ, మా ఆయన. ఏం కావాలి కన్నా? చే తింటాను. హాయ్ పాపి, మళ్ళీ అరే ఓకే, మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఆన్లైన్లో ఉయ్యాల ఆర్డర్ చేశాము, అమెజాన్లో ఆర్డర్ చేశాము. మా లక్కీ ఊకే ఉయ్యాల ఉయ్యాల అంటున్నాడు, అందుకోసమని అందరికీ పనికొచ్చేటట్టు ఒకటి ఉయ్యాల ఆర్డర్ చేశాము.
సిజర్ ముట్టద్దు కన్నా.
వైట్ కలరు క్రోచట్,
ఇయ్యాల.
అది దాని పేరెంట్ది ఉంటుంది. అయితే అది వాడిన ఐటెం లాగా ఉంది.
అది ఎటు సైడ్ ఉందో కదా ముడి, గటు పక్క ఉంది కావచ్చు.
తెల్లది ఆర్డర్ చేసాం కానీ ఎలా ఉందంటే ఆల్రెడీ యూజ్ చేసిన ఐటెం లాగా కొంచెం అంత కొంచెం మాసిపోయినట్టు ఎట్లనో వచ్చింది.
తీయద్దు కన్నా.
సో అందుకోసమని దాన్ని ఇక రిటర్న్ పెట్టేశాను. బాగుంది, చూడడానికి బాగానే ఉంది కానీ అంత కొంచెం మాసిపోయినట్టు ఎట్లనో ఉంది.
ఇలా ఉంది.
కూర్చుంటే కంఫర్ట్ కూడా ఎక్కువ కంఫర్ట్ ఏమి అనిపించలేదు. లక్కీ కూర్చుంటే తనకేం ఇబ్బంది లేదు కానీ మాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. చూడండి మీరే, అందులో ఉన్నంత వైట్ లేదుగా.
ఉమ్.
ఇంకా బ్లాక్ కావాలంటే నువ్వు వైట్ పెట్టుకో నువ్వు అని అంటే
ఆగు ఆగు ఇయ్యాల.
స్ట్రాంగ్గానే ఉంటుంది కావచ్చు, కానీ అందులో ఉన్నంత వైట్ అయితే లేదు, అంత మాసిపోయినట్టుంది. ఇది అంత మరకలు మరకలు ఉంది కదా.
ఆ, ఇది వద్దు. రిటర్న్ పెట్టు. ఇది కూడా స్ట్రాంగ్ లేదు, కాకపోతే ఇది అంతే.
స్ట్రాంగ్ ఉంటుంది కానీ అంత అందులో ఉన్నట్టు లేదు అన్నట్టు.
అంటే ఎంత తెల్లగా ఉండే. ఇప్పుడు మనం ఎన్ని రోజులు వస్తుందో వాడుకున్నట్టున్నది ఇది. ఆగు ఆగు బిడ్డ, ఆగు. ఆగు ఆగు డాడీ, ఆగు బిడ్డ, ఆగు. ఎంత మీరు ఉన్నదా మరి?
ఊగుతావాట నేను ఊపుతానట గిట్లా
ఇంకా తాకుతుంది మరి, జాగ్రత్త.
గిట్లా గిట్లా ఉయ్యాలంటే గిట్లా.
800 దీనికి?
గది కొంచెము అంత అది యూజ్డ్ ప్రోడక్ట్ లెక్క ఉంది, అసలు వాళ్ళని యూజ్ చేసినట్టుంది, తెల్ల లేదు,
ఏంటి
ఉమ్.
కొంచెం మాసిపోయినట్టుంది.
తుడుచుకో ఇక.
దీన్ని రిటర్న్ పెట్టి మరి బ్లాక్ ఆర్డర్ చేద్దామా?
కానీ కొంచెం కంఫర్ట్ లేదనిపిస్తుంది మరి.
ఉయ్యాల గిది ఉయ్యాల, గిది ఉయ్యాల, గది ఉయ్యాల, ఉయ్యాల అని తలుగుతుంది నువ్వు.
ఎట్లా మరి, ఏం చేద్దాం?
గిట్ల ఉయ్యాలంటే
ముంగడికి వస్తుంది, ఇట్లా వెనకకు లేదు అది.
వెనుక కొరగాచేటట్లేదు, కొంచెం మనల్ని ఇటే ముందుకే దుబ్బుతున్నట్టుంది.
ఈడ వంటలేదు వెనక కోకుంటా.
అన్కంఫర్టబుల్ ఉంది.
ఊగుతావా ఇక? ఉయ్యాల ఊగుతావా? ఉయ్యాల.
ఇప్పుడు ఇక సాయంత్రం అయింది, టీ తాగేసాను. ఇంకా కొంచెం కూర ఉంది. సింకులో కొన్ని గిన్నెలు ఉంటే తోమేశాను. సింక్ మొత్తం ఖాళీ చేశాను. అయితే సాయంత్రము మెత్తటి మైసూర్ పాక్ చేశాను.
మెత్తటి మైసూర్ పాక్ చేశాను, చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫెయిల్ ఏం కాలేదు, సక్సెస్ అయింది.
కొంచెం తిని చూసాను, ఇట్లా సైడ్ చిన్న తినే ముక్క, చాలా బాగుంది టేస్ట్ అయితే.
మా ఆయనకు కూడా చాలా నచ్చింది. మా అక్క కూడా వచ్చింది, మా ఆడబిడ్డ, తను కూడా బాగుందని చెప్పింది. తర్వాత ఒక రైస్ ఒకటే పెట్టాను.
రైస్ కూడా పెట్టాను, అయింది ఆల్రెడీ అప్పుడే.
కర్రీ సరిపోతుంది, అందుకోసమే రైస్ ఒకటే పెట్టాను. జస్ట్ ఇంతమందికే తిన్నాము. ఈరోజు వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. ఇక మా అక్కయ్య వచ్చింది ఈరోజు, అత్తమ్మ నా అక్కయ్య ఇద్దరు తింటున్నారు అక్కడ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, good night. Bye చెప్పు లక్కీ, బాయ్ చెప్పు, బాయ్ పప్పి, బాయ్.